గ్యాదర్ అయ్యారండి.
We want, we want, we want justice. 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 We We want justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. దోషులందరినీ శిక్షించాలి, దోషులందరినీ, దోషులందరినీ. We want justice. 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 యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే. హల్లెలూయా. ప్రియ యేసురాజు నిన్ను చూచిన చాలు, మహిమలోని ఆయనతో ఉంటే చాలు. ప్రియ యేసురాజు నిన్ను చూచిన చాలు, మహిమలోని ఆయనతో ఉంటే చాలు.
Rajahmundry పట్టణంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఒక అనుమానాస్పదంగా ఉంది.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. గురుగారు అటు అటు ఉండండి, అటు అటు. ఇంకా వెనక్కి వెళ్ళండి, ఇంకా కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. గురుగారు అటు అటు ఉండండి, అటు అటు. ఇంకా వెనక్కి వెళ్ళండి, ఇంకా కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
సమస్యలను పరిష్కరించడానికి
అదేవిధంగా మా డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ జుహానీ గారు,
జుహానీ హలో.
అరుణ్ కుమార్ గారు అండి, డిస్ట్రిక్ట్ పాస్టర్ ఫెలోషిప్ మాకు వైస్ ప్రెసిడెంట్ అండి మోజెస్. ఈ యొక్క దినాన్ని మేము క్రైస్తవులుగా, పాస్టర్స్గా, విశ్వాసులుగా మేము రోడ్డు మీద ర్యాలీ నిర్వహించాము. ముఖ్యంగా మొట్టమొదటిగా పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణంపై మేమంతా కూడా ఈ దినాన్ని మా యొక్క ఫీలింగ్స్ తెలియపరచడానికి మేము ర్యాలీ చేసాం. ఆయన యొక్క మృతిపై ఇప్పటి వరకు కూడా సరైన వాస్తవాలు బయటకు రాలేదు. ఆ యొక్క వాస్తవాలు ఏంటన్నది, ఆయన ఎట్లా మరణించాడు, వెనుక ఏదైనా హస్తం ఉందా, కుట్ర ఉందా, ఎవరైనా ఆయన మర్డర్ చేశారా అన్న అనుమానాలు అక్కడ చూసిన ఆ యొక్క పరిస్థితులు బట్టి మాకందరికీ ఉన్నాయి. ఆ యొక్క అనుమానాలన్నీ కూడా పోలీసు వారు మాకు క్లారిటీ ఇవ్వాలి. సరైన ఇన్వెస్టిగేషన్ చేసి, ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ చేసి మాకు ఏం జరిగిందని వాస్తవాలు మాకు తెలియపరచాలని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధముగా ఇది ఒక్క సంఘటన మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులపై అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. పాస్టర్స్ని కొడుతున్నారు, పాస్టర్స్ని బాధిస్తూ ఉన్నారు, సంఘాలను కూడా పడగొడతామని చాలా చాలా గొడవలు చేస్తూ ఉన్నారు. పడగొట్టడం కూడా జరిగింది. మందిరాలను పడగొడుతూ ఉన్నారు. ఆరాధన జరుగుతూ ఉండగా వేరే మతస్థులు లోనికి వచ్చి ఈ మీకు పర్మిషన్ ఉందా, మీరు ఎందుకు ఇక్కడ చేస్తున్నారు అనే విధంగా వారిని అనేక రకాలుగా బాధపెడుతూ ఉన్నారు. వీటన్నిటినీ ఆఫ్ చేయాలని మేము కోరుతూ ఉన్నాం. క్రైస్తవులపై దుర్భాషలు ఆడుతూ ఉన్నారండి కొంతమంది, అనేకమైన బూతులు కూడా తిడుతున్నారు.
సోషల్ మీడియాలో చాలా
అదేవిధంగా మీరు వినే ఉంటారు, ధవళేశ్వరంలో జరిగిన సంఘటన, ఒక వ్యక్తి అనేకమైన దుర్భాషలు శిలువపై, క్రీస్తుపై బూతులు మాట్లాడడం జరిగింది. ఆయన ఇంకా స్వేచ్ఛగా తిరుగుతూనే ఉన్నాడు. మేము ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇచ్చాం, ఆయన ఏ విధమైన చర్య తీసుకోలేదు.
చర్యలు తీసుకు
సో వీటినన్నిటినీ మేము మళ్ళీ ఒకసారి ప్రభుత్వానికి తెలియపరచాలని కోరుతున్నాం.
కలెక్టర్ మేడంకి ఎస్పీ సార్కి సార్.
ఇన్ఫార్మ్ చేస్తాను.
Sir as
కొంచెం మేము ఆల్రెడీ మేము
మరి
sir as a whole కమ్యూనిటీకి చాలా పెయిన్ ఉంది సార్.
already
హ్మ్.
అంటే గత రెండు సంవత్సరాల పైనుంచి కంటిన్యూస్గా హ్యూమిలేషన్ ఫీల్ అవుతున్నాం మేము.
హ్మ్. ఇప్పుడు దాదాపు ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా!
ఎందుకంటే
దాంతో మీరు సాటిస్ఫాక్షన్ ఏం లేదా?
లేదు సార్, అంటే అది క్లారిటీ లేదు.
ఆ! ఇంకా ఏదైనా జరిగుండొచ్చు అన్నట్టు.
అంటే ఒకటి ప్రవీణ్ పగడాల గారి ఫేస్ ఐడెంటిఫికేషన్ ఎక్కడా లేదు, అసలు ఆయనే అనడానికి ఆధారం ఎక్కడ కనబడట్లేదు.
హ్మ్.
రెండోది, రెండు నిన్న మొన్న దినాన్ని మీడియాలో మరి పోలీసు వారు రిలీజ్ చేయకుండా, మరి వాళ్ళ ప్రమేయంతో జరిగిందో వాళ్ళకి తెలియకుండా జరిగిందో తెలియదు, కానీ మీడియాలో ఆయన ఏదో వైన్ షాప్కి వెళ్ళాడని, వైన్ తీసుకున్నాడని ఒక ప్రచారం అనేది చాలా ఎక్కువ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు.
హ్మ్.
దాని మీద అసభ్యమైన కామెంట్లు చేస్తున్నారు. ఒక వ్యక్తి చనిపోయాడు, ఆయన్ని క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేయడం అనేది it's very bad sir. దాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. క్రైస్తవ సమాజాన్ని ఒప్పుకోవట్లేదు. ఒకవేళ అది ఫ్యాక్ట్ అయి ఉంటే పోలీసు వాళ్ళు రిలీజ్ చేయాలి, మీడియా వాళ్ళు కాదు కదా.
అధికార అధికార చాలా యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు.
అది మీడియా వాళ్ళు దుష్ప్రచారం చేసి ఒక బురద చల్లే కార్యక్రమం చేయడం అనేది అంటే మా మనోనిబ్బరం దయ పాడు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం అనిపిస్తుంది.
మీరు యాక్షన్ చేస్తారు.
అలాంటి కట్టడి చేయాలి. ఎవరైతే మీడియాలో వచ్చినటువంటి మాటలు దుర్భాషలు, ఇవాళ మార్నింగ్ ఒక ఆయన రిలీజ్ చేశాడు, బూతు మాటలు మాట్లాడుతూ యేసు ప్రభు గురించి, క్రైస్తవ గురించి మాట్లాడుతున్నారు.
మీడియాలో అరికట్టాలి.
మరి అలాంటి మీడియా అంత స్వేచ్ఛ చేస్తుంటే మరి పోలీసు అధికారులు ఏమో మేము మీడియా మీద ఎవరన్నా చేస్తే అది చర్యలు తీసుకుంటామని ప్రకటన చేస్తున్నారు, కానీ ఒక చర్య కనబడట్లేదు సార్. అలాంటి చర్యలు తీసుకొని చూపించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. Thank you.
చల్లనుకుంటున్నా.
Thank you sir.
ఈరోజు ఏప్రిల్ మొదటి తారీఖున రాజమండ్రిలో అన్ని సంఘాలు, అన్ని డినామినేషన్లు కలిసి ఒక ర్యాలీ మేము చేసి ఉన్నాం. ఇది రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హా గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. అన్ని అన్ని సంఘాల నుంచి స్త్రీలు, చిన్న బిడ్డలు, పురుషులు, పెద్దవారు అందరూ ఇంత భయంకరమైన ఎండలో కూడా వచ్చారంటే దానికి కారణం ఏంటంటే మా హృదయంలో రగులుతున్న బాధ. ఒక మంచి మనిషిని, మంచి సేవ చేసుకుంటున్న వ్యక్తిని భయంకరంగా అది మరి కొద్దిమంది ఏమో అది యాక్సిడెంట్ అంటున్నారు, కానీ మేమందరం నమ్ముతున్నది ఏంటంటే అదొక హత్య, హత్యగా అది జరిగింది. దాన్ని మరి వేరే రకంగా భావించడంలో మమ్మల్ని చాలా గాయపరిచారు అందరూ మనుషులు. అయితే ఈరోజు మేము ఆ పోలీస్ వారి పర్మిషన్తో మేము పట్టుకొచ్చి ఆర్డీఓ గారికి అది సబ్మిట్ చేశాం. వారు చాలా మంచిగా స్పందించారు. వారు వారు స్పందించిన విధం మమ్మల్ని అందరినీ సంతోషపరిచింది. అయితే మేము ఈ మీడియా తరపున మేము అందరినీ కోరుతున్నది ఏంటంటే, దయచేసి క్రైస్తవులు ప్రేమించేవారు, నమ్మకం, మంచిగా మనసు శాంతితో ఉండేవారు, అనవసరంగా వారిని రెచ్చగొట్టి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవద్దు. దయచేసి ఒక నాయకులుగా దయచేసి మీడియా వారికి, సోషల్ మీడియా వారికి మేము రెండు చేతులు జోడించి బతిమాలుకుంటున్నాం ఏంటంటే, మీరు మమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ వ్యతిరేకమైన శక్తులు అది ఎవరు అన్నది మీ అందరికీ తెలుసు. అయితే దయచేసి నేను వారికి ఒక చెప్తున్న మాట ఏంటంటే, మేము సింహ నిద్రిస్తున్న సింహాలు, సింహాలను కానీ మీరు ముట్టుకున్నారా మీరే నష్టపోతారు, మేము నష్టపోం, మీరే నష్టపోతారు. దయచేసి ఈ రోజు సభాముఖంగా నేను తెలియచేస్తున్నాను, పత్రికా ముఖంగా నేను తెలియచేస్తున్నాను, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మీ దాడులు ఆపండి దయచేసి. మీరు ఆపిన పక్షంలో మీరు శాంతిగా బతుకుతారు, మేము శాంతిగా బతుకుతాం. ఇదే మీరు కొనసాగిస్తారనుకుంటున్నారా? అది మీ ఇష్టం. మీరు తర్వాత మీరు మీ కుటుంబాలు బాధపడవలసి వస్తుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. దేవుడు మీకు కూడా, మీ అందరికీ కూడా శాంతి సను అనుగ్రహించాలి, సమాధానాలు అనుగ్రహించాలి. ఇది మా లెంట్ కాలము, సిలువ శ్రమలు దరి భరిస్తున్న కాలము. మేము ఇంకా శాంతిగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సి కోరుతూ మీడియా వారందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను.
మీ పేరండి?
గాను ఇతరులు ఎవరు వాటిని పాడు చేయకుండా మాకు భద్రత అనుగ్రహించాలి.
ఈరోజు ఏం చేశారు చెప్తారా? మళ్ళీ చెప్పండి.
అదే విధముగా క్రైస్తవ నాయకులకు రక్షణ కల్పించాలి.
మీ భవిష్యత్ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి? మీకు న్యాయం జరగదు అనిపించి
భవిష్యత్తు నా కార్యాచరణ ఎప్పుడు కూడా మేము శాంతిగానే ప్రభుత్వానికి మా విన్నపాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ భవిష్యత్తులో ఇప్పుడు ఏమి చేయాలనేది ఇక మేము నిర్ణయించుకోలేదు, త్వరలో తెలియపరుస్తాం.
సార్, ఈరోజు ఏ ఎక్కడి నుంచి బయలుదేరారు? కొద్దిగా ర్యాలీకి వస్తుంది, ఎంతమంది పాల్గొన్నారు?
ఈ యొక్క దినాన్ని ఏవి అప్పారావు రోడ్డు నుంచి అక్కడి నుంచి మేము బయలుదేరడం జరిగింది. రాజమండ్రిలో ఉన్న సంఘములు, సంఘ నాయకులు, విశ్వాసులు కూడా పాల్గొనడం జరిగింది. ఇంచుమించు ఒక ఒక ఐదు వేల మంది ఉన్నారేమో. ఓకే.
సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించాము.
మీ అందరికీ వందనాలు.
క్రైస్తవులైన వారి మీద జరుగుతున్న దాడులు, ప్రవీణ్ గారి మీద జరిగినటువంటి హఠాత్తును బట్టి మేమందరం కూడా స్పందించాం.
మీడియా మా మనసులో ఏదున్నా కూడా మేము బయటకు తీసుకెళ్ళగలుగుతాం.
బిషప్ సిన్హాయి గారి ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు మండుటెండలను కూడా లెక్క చేయకుండా శాంతియుతంగా ఎక్కడ ఏ హింసాయుతమైన వాతావరణానికి తావు లేకుండా ఈ యొక్క ర్యాలీని నిర్వహించాము.
రాజమండ్రి పాస్టర్ ప్రవీణ్ టీం తరఫున, రాజమండ్రి క్రైస్తవుల తరఫున ప్రత్యేకంగా గడిచిన వారం నుంచి మేము పడుతున్న బాధ మీరందరూ చూస్తున్నారు. ఒక మంచి సేవకుణ్ణి, ఒక మంచి ఒక మంచి మిత్రుణ్ణి మేము పోగొట్టుకున్నాం.
ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకుని తగిన న్యాయం చేకూర్చాలని మరి మీడియా ద్వారా, మీ ద్వారా మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
దానికి ఎలాగ ప్రజలు స్పందించారో మీరే చూశారు. పత్రికా దీని కాదు, మీడియా వారు మీరే చూశారు. దాన్ని బట్టి క్రైస్తవులు మీరు మీరు గమనించవలసింది ఏంటంటే, క్రైస్తవులు.
నమస్కారం.
మృతి వెనకాల ఉన్నటువంటి న్యాయ నిర్ణయాలు ప్రభుత్వం తెలియచేయాలని, ఆయన ఆకస్మిక మరణానికి కలిగిన విషయాలు వెంటనే police department post mortem report రావాలని రాజమండ్రి పాస్టర్ల యొక్క ఐక్యతతో పిలిచిన పిలుపుకై ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కొంతమంది క్రైస్తవులు, తూర్పుగోదావరి క్రైస్తవ నాయకులు అందరూ ఏక సంకల్పంతో మేము శాంతిని నిర్వర్తిస్తున్నాం. ఇక మీదట క్రైస్తవులపై ఎటువంటి దాడులు జరగకూడదని, దాడుల వలన అకాల మరణం చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క మరణం వెనకాల ఆ కుటుంబానికి న్యాయము చేకూర్చాలని.